పెళ్ళి కాలేదు జడ్జి ముందు.
ఇప్పుడు మీ దగ్గర ఏమేమి ఉన్నాయి ఇంకా అసలు?
ఇదే వన్ సిక్స్టీ ఫోర్ అంటారు దీన్ని.
ఓకే.
దీంట్లో మీ నాన్న పేరు, ఏం చేస్తుంటారు అన్నీ అడిగిన తర్వాత ఒక మాట అడుగుతాడు ఫైనల్గా, మీరు ఇప్పుడు ఎక్కడికి వచ్చారు అంటే గుంటూరు కోర్టుకి. గుడ్. నేను ఎవరో తెలుసా? ఎస్, జడ్జి గారు. ఎందుకు వచ్చారు? కేసుకి సంబంధించి ఎవిడెన్స్ ఇవ్వడానికి. ఇలా చెప్పమని నీకు ఎవరన్నా చెప్పారా? లేదు. ఇవన్నీ చెప్పిన తర్వాత అప్పుడు జడ్జి గారు, నేను ఇవన్నీ అబ్జర్వ్ చేసిన తర్వాత నేను నమ్ముతున్నాను ఈవిడ సంపూర్ణ మానసిక స్థిరత్వంతోనే మాట్లాడుతున్న నేపథ్యంలో నేను రికార్డ్ చేస్తున్నాను ఆవిడ వాంగ్మూలం. ఇది కనుక తర్వాత నువ్వు కాదు అంటే నువ్వు శిక్షార్హురాలు, వన్ ఇయర్ రెండేళ్ళు తీసుకెళ్ళి లోపలేస్తారు, ఇది చెప్పి ఇది కూడా తప్పు అంటే. సో ఇక్కడ ఏం జరిగిందమ్మా అని జడ్జి అడిగాడు. అడిగితే ఎనిమిది నెలల నుంచి జరుగుతుంది సార్. అంటే ఏం జరుగుతుంది? Last incident Mastan try to kill me. Starting డేస్లో చాలా ఫ్లట్టీగా మాట్లాడేవాడు. నీలాంటి అమ్మాయి నాకు హౌస్ వైఫ్గా కావాలి, నన్ను చూసుకునే అమ్మాయి, కుక్ చేసే అమ్మాయి, లాంగ్ టైం. ఇక్కడ మీరు గమనించండి, కుక్ చేసే అమ్మాయి ఎందుకు తెలుసా? వర్క్ చేసే అమ్మాయి అంటే మీకు భరణం రాదు. కుక్ చేసే అమ్మాయి అంటే ఇంట్లో ఉండి డిపెండెంట్గా ఉండే అమ్మాయి. అప్పుడే నువ్వు ఆలుమని క్లెయిమ్ చేయగలవు, భరణ క్లెయిమ్ చేయగలవు. సో ఇవన్నీ కూడా అద్భుతమైన ఇవి అనమాట స్క్రిప్టింగ్. కుక్ చేసే అమ్మాయి అందుకే కావాలి. సో ఉద్దేశించి ఇలా వన్ మంత్ జర్నీ చేస్తున్నప్పుడు తన వైఫ్ గురించి చెప్పాడు. అంటే ఏంటి, పెళ్ళైనా పర్లేదు, వైఫ్ గురించి చెప్పాడు. నా వైఫ్ నుంచి నేను సపరేట్ అయిపోయాను, మూవ్ ఆన్ అయిపోయాము, విడాకులు తీసుకున్నాను చెప్పాలి, సపరేట్ అయిపోయాము. నా కొడుకుని మా పేరెంట్స్ చూసుకుంటున్నారు, వారసుడు కాబట్టి వాళ్ళతో ఉంటున్నాడు. నీకు లైఫ్లో వాడి వల్ల ఎటువంటి ఇబ్బంది రాదు, అంటే వాడిని నీ దగ్గర తీసుకురాను, నువ్వు వాడిని చూసుకోవాల్సిన బాధ్యత లేదు, వాడిని నా పేరెంట్స్ చూసుకుంటారు అని చెప్పడంతో, అంటే నా కొడుకు వల్ల నీకు ప్రాబ్లం రాదు, నా పెళ్ళాం నా లైఫ్లోకి రాదు అని చెప్పడంతో మనస్ఫూర్తిగా అంగీకరించాను. ఓకే, మనస్ఫూర్తిగా ఈవిడ అంగీకరించింది. ఏం అంగీకరించింది? అతనితో పెళ్ళికో లేకపోతే అతనితో రిలేషన్కో. ఇప్పుడు చెప్పండి, రాజ్ తరుణ్తో నీకు పెళ్ళయింది ఇంతకన్నా ముందే అని కదా నువ్వు చెప్పుకుంటున్నావు. మరి రాజ్ తరుణ్తో పెళ్ళైతే అతనితో మనస్ఫూర్తిగా ఎలా అంగీకరిస్తావు?
ఓకే.
అండ్ ఇంకొకటి, పెళ్ళైన తర్వాత అక్రమ సంబంధం పెట్టుకోవడానికి నువ్వు ముందుకెళ్ళినప్పుడు అవతల వాడు అక్రమం సక్రమం నీకెందుకు? నీకు ఆల్రెడీ పెళ్ళై నువ్వు పెట్టుకునేదే అక్రమ సంబంధం అయినప్పుడు వాడు పెళ్ళాన్ని వదిలేయాలి, వాడు పిల్లల్ని వదిలేయాలి, ఎందుకు ఇవన్నీ నీకు అవసరమే లేదు కదా. ఇక్కడ ఏం ప్రూవ్ చేస్తుంది? నాకు పెళ్ళి కాలేదు అనేది నిజం.
ఓకే.
అందుకనే ఒక పెళ్ళైన పెళ్ళి కాని అమ్మాయి ఆలోచించినట్టే కదా ఈవిడ చెప్పింది. నా కర్మకాలు ఏదో పెళ్ళైన వాడిని చేసుకుంటున్నాను కాబట్టి నా సేఫ్టీ నాకు ఉండాలి కదా, అందుకనే కదా వాడి కొడుకును వాడి ఆస్తి వద్దనుకుంటున్నావు.
అదే I mean వాళ్ళ భార్యను వద్దనుకుంటున్నావు?
భార్యని కొడుకు.
సో మనస్ఫూర్తిగా అంగీకరించాను. ఇంతకన్నా వేరే సాక్ష్యం ఏం కావాలి మీకు? పెళ్ళి కాలేదు అని చెప్పావు, మనస్ఫూర్తిగా అంగీకరించాను అని చెప్పావు అతని ప్రపోజల్.
హ్మ్.
దాని అర్థం ఏంటి? ఇది రెండు వేల ఇరవై మూడు జూలై ఏడో తేదీన రాసిన ఆవిడ జడ్జి ముందు ఇచ్చిన వాంగ్మూలం.
హ్మ్.
అంటే ఆ టయానికి నీకు పెళ్ళి కాలేదు, నువ్వు లివిన్లో లేవు, నీకు రాజ్ తరుణ్తో ఏ రకమైన సంబంధం లేదు అని నువ్వు ప్రపంచానికి, అంటే ఇప్పుడు మీడియాకి చెవుల్లో పూలు పెట్టచ్చు, జడ్జి దగ్గర చెప్పలేవు కదా. సో దీన్ని బట్టి ఇప్పుడు నువ్వు ఇచ్చిన కంప్లైంట్ ఏంటి? నాకు రాజ్ తరుణ్కి రెండు వేల పదిహేడులోనో పదహారులోనో పన్నెండులోనో పెళ్ళయిందని చెప్తున్నావు కదా. ఒకవేళ అది నిజమే అయితే ఎప్పుడో బ్రేకప్ అయిపోయి ఉండాలి, ఇతనితో మూవ్ ఆన్ అయిపోయావు. మూవ్ ఆన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చి లేదు లేదు తూచి ఇదంతా తూచండి,
హ్మ్. ఇప్పుడు మీరు ఇవన్నీ కలెక్ట్ చేసిన తర్వాతే రాజ్ తరుణ్ పేరెంట్స్ అక్కడికెళ్లారా?
లేదు లేదు ఇప్పుడు నేను ఇది పట్టుకొచ్చాను, వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇది నా ఇక్కడ మీకు ఉండే అర్హత లేదు, మీరు ఎవరు అంటే ఇది పట్టుకొచ్చాను నేను.
హ్మ్. ఓకే. అనడానికి తీసుకొచ్చారు.
ఆవిడ వచ్చిన ప్రతిసారి నాకు దేవుడు అలా ఇస్తాడు,
ఓకే.
నిజంగా చెప్తున్నాను కదా.
హ్మ్.
ఆవిడ ఏ అది ఎలా వస్తుందో కానీ అండి టక్కుమని వస్తుంది.
ఇప్పుడు ఆ రోజు అంత ఇష్యూ జరిగింది సార్. పేరెంట్స్ ఎళ్లి అక్కడ కూర్చున్నారు. మరి రాజ్ తరుణ్ ఎందుకు రాలేకపోయాడు అసలు ఇంటి దగ్గరికి?
రాజ్ తరుణ్ చెన్నైలో షూటింగ్లో ఉన్నాడు.
షూటింగ్‌లో ఉన్నాడు.
రాజ్ తరుణ్ యాక్చువల్గా రాజ్ తరుణ్ తరపు నుంచి నాకు ఫోన్ వచ్చింది, ఇట్లా అమ్మ వాళ్ళు ఎవరో తోసేస్తున్నారు, ఒక ఒకసారి నువ్వు వెళ్ళు కొంచెం వాళ్ళకి ధైర్యంగా ఉందంటే ఇమీడియట్గా నేను ఎప్పుడు మధ్యాహ్నం రెండు గంటకి ఏదో ఇంటర్వ్యూలో ఉన్నా అట్లాగే పరిగెత్తుకుని వెళ్ళాను.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు రాజ్ తరుణ్ పేరెంట్స్ లోపల ఉన్నారా? ఇంట్లోకి అలో చేశారు.
తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఆయన ఇంట్లో ఆయన ఎలా చేయడమే విచిత్రం అండి బాబు.
Lavanya గారు ఉన్నారా? సరే, what ever it జరిగిన సినారియోనే మేము చెప్తున్నాము.
అంతే అంతే ఉంది.
Lavanya కూడా ఇప్పుడు ఆ ఇంట్లోనే ఉంది. మరి ఇప్పుడు వీళ్ళెంత ఎలా ఉంటున్నారు అసలు ఆ ఇంట్లో?
సి పెద్ద బిల్డింగ్ కాబట్టి ఒక త్రీ ఫ్లోర్స్ ఉన్నాయి.
ఆ!
థర్డ్ ఫ్లోర్లో రాజ్ తరుణ్ వాళ్ళ అమ్మ నాన్న ఉంటున్నారు, ఇక్కడ ఈవిడ గ్రౌండ్ ఫ్లోర్లో వీళ్ళు ఉంటున్నారు.
ఓకే. హ్మ్.
సో ఆయనకి కేర్ టేకర్స్ని కూడా పెట్టారు.
హ్మ్.
అండ్ రాజ్ తరుణ్ మరి అంత ఈజీగా అయితే వదిలేయడు కదా, వాడు రేపు వృద్ధ దంపతులకి ఏమైనా జరిగితే ప్రాబ్లం కదా, అంటే ఈవిడ మీదకే వస్తుంది, కానీ జరిగేదాకా ఎందుకు మనం చేయాలని.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆవిడ కూడా అంటుంది కదా! నాకేదైనా జరిగితే వీళ్ళదే బాధ్యత అన్నట్టు.
అవునండి, అంటే బేసికలీ ఆయన వీల్ చైర్లోంచి లేవలేని మనిషి, ఆవిడేమో అంత నీరసంగా ఉండే మనిషి, అరవై డెబ్బై ఏళ్ళ మనుషులు, పాపం ఈవిడ్ని బేసికలీ ఏంటంటే కేసు పెట్టడానికి అదొక అద్భుతమైన ఇది కదా.
హ్మ్. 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 మరి అంటే ఇప్పుడు ఈ ఇంటికి సం
ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అత్త మామలు నన్ను హింసించారు అని చెప్పి పెడుతుంది, అది కూడా చెప్పింది ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పెడతానని చెప్పి.
హ్మ్. ఇప్పుడు ఈ ఇంత జరుగుతుంది. సరే, చెన్నైలో ఉన్నారు షూటింగ్‌లో ఆయన. మరి ఎప్పుడు అసలు హీరో ఎంట్రీ ఎప్పుడు ఇస్తారు అసలు? అంటే ఎందుకంటే పేరెంట్స్‌కి హెల్త్ బాలేదు. పైన వాళ్ళు, కింద వీళ్ళు. పోనీ వాళ్ళ మధ్య రిలేషన్ సఖ్యతగా ఉందంటే అది కూడా లేదు. కేర్ టేకర్‌లతో నడుస్తుంది. మరి అసలు ఆయనొచ్చి బయటకు వస్తేనే కదా తెలిసేది ఇదంతా.
ఇక్కడ ఏంటంటే రాజ్ తరుణ్ మీద కేసు ఉంది కదా, కేసు ఉన్నప్పుడు ఎదురెదురు పడ్డము అవన్నీ కూడా చేయకూడదు, అదొకటి ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
అందుకని రాజ్ తరుణ్ అక్కడికి డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ రావద్దు.
సరే, ఇప్పుడు ఆ ఇంటి మీద Lavanya కి హక్కు ఉందా? శేఖర్ బాషాకి హక్కు ఉందా? రాజ్ తరుణ్‌కి హక్కు ఉందా? అనే విషయం జనరల్‌గా మాట్లాడుతున్నాను.
మాకొద్దు సార్.
జనరల్‌గా మాట్లాడుతున్నాను. అనే విషయం నోటి మాటల ద్వారా వంద చెప్పొచ్చు. పోనీ మా కెమెరామెన్‌లకు హక్కు ఉందా? నాకు హక్కు ఉందా? అని జనరల్ నోటి మాటలు ఇవన్నీ. బట్ వాస్తవానికి ప్రభుత్వాని దగ్గర ఒక ఉంటుంది దానికి సంబంధించిన ఎవిడెన్స్.
డాక్యుమెంట్ అవును
ఆ ఎవిడెన్స్‌లో పక్కా రాజ్ తరుణ్ పేరు మీదే ఉందా అది?
ఉంది ఉంది పక్కా రాజ్ తరుణ్ మీద.
ఓకే. హ్మ్.
అసలు దాంట్లో డిస్ప్యూట్ ఏముంది? ఈవిడ కూడా చెప్తుంది కదా ఇది రాజ్ తరుణ్ పేరు మీద ఉంది, ఆయన పేరు మీద ఉంటే నా పేరు మీద ఉన్నట్టే, అంటే ఆవిడ చట్టం అది,
హ్మ్. హ్మ్. ఓకే. భార్యగా ఆవిడకి హక్కు ఉంది అంటున్నారు ఆవిడ.
ఆవిడ భార్యని ఫీల్ అవుతుంది.
హ్మ్.
ఎప్పుడు? ఇప్పుడు ఇక్కడ ఫీల్ అవ్వట్లే, రెండు వేల ఇరవై మూడు జూలై దాకా ఫీల్ అవ్వాల.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఇల్లు వచ్చిందో అప్పుడే ఫీల్ అవ్వడం మొదలెట్టారు.
ఓకే.
రెండు వేల ఇరవై మూడులో మరి ఎందుకు లేదు ఆ ఫీలింగ్ లేదా?
హ్మ్.
ఇప్పుడే వస్తున్నాయి ఫీలింగ్స్.
ఓకే. సరే, ఎట్టకేలకు శేఖర్ బాషా అయితే మొత్తం ఎవిడెన్స్ తీసుకొచ్చి పెట్టారు. పేరెంట్స్‌ని లోపలికి పంపించారు. సరే, ఆయన మీద కేసు ఉంది కాబట్టి ఆయన రావట్లేదు. మరి దీనికి అసలు కన్క్లూజన్ ఎప్పుడు మీ- అంటే జనాలు అసలు ఏంటిది, దీని కన్క్లూజన్ లేదా? అసలు ఆ ఇంట్లో ఎవరు ఏంటి అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
జనాలకి ఇది న్యూస్ మాత్రమేనండి, జనాల కోసం ఏదో అయిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు న్యాయం ఏంటి? ఆయన కష్టార్జితంతో సంపాదించుకున్న ఇల్లు, మూడు సినిమాలు సూపర్ హిట్లు కొట్టి ఆయన డ్యాన్సులు చేసి పాటలు పాడి అన్నీ చేసుకొని ఆయన కష్టార్జితంతో సంపాదించుకున్న ఇల్లు, అది ఆయనది కాకుండా ఇంకొకళ్ళు వచ్చి కబ్జా చేసి పీక్కుంటానంటే జనాలకి పోన్లేండి పీక్కుంటే పీక్కోనివ్వండి, సెటిల్ అయిపోతే సారు అనుకునే వాళ్ళు ఉంటారు కదా.
ఓకే. హ్మ్. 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 అవును.
ఇప్పుడు రాజధానికి పెద్ద అంత పెద్ద హిట్లు కూడా పడట్లేదు, అంత ఫైనాన్షియల్గా కూడా ఇప్పుడు అంత సౌండ్గా ఏం లేడు.
హ్మ్.
ఆయన సంపాదించుకుంది ఏమన్నా ఉందంటే ఆ ఇల్లు మాత్రమే.
ఓకే.
ఇప్పుడు ఏవో రన్నింగ్ ఎక్స్పెన్సెస్ వస్తున్నాయి కానీ ప్రాపర్టీలు సంపాదించుకునేందుకు ఏదన్నా Raj తరుణ్ పేరు మీద ఇంకా ఏదన్నా ఒక ఆస్తి చూసారా?
లేదు. హ్మ్.
ఇప్పుడు పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఉంటారు, వాళ్ళకి అక్కడ పొలాలున్నాయి ఇక్కడ స్థలాలున్నాయి వింటుంటాం. ఒకటే ఇది ఒక్కటే తను సంపాదించుకుంది, అది కూడా తన నుంచి తీసుకో తీసుకుంటుంటారు.
ఓకే. సరే, విత్ హ్మ్.
జనాలందరూ కోరుకునేది ఏంటి? కష్టార్జితంతో ఆయన సంపాదించుకున్న ఇల్లు ఇలా హనీ ట్రాపులు వేసి అతని దగ్గర నుంచి పీక్కునే వాళ్ళకి సరైన గుణపాఠం చెప్పాలి, తిరిగి దాంట్లో రాజ్ తరుణ్ నివసించాలి. రాజ్ తరుణ్ వాళ్ళ నాన్న ఎక్కడైతే అవమానపడ్డాడో, ఎవరై రా అంత పండు ముసలాయన్ని వాళ్ళ రాజ్ తరుణ్ వాళ్ళ మదర్ని రోడ్డు మీద నడి రోడ్డు మీద నించోపెట్టి ఆ రోడ్డు మీద అలా ఎండలో చీకట్లో ఆఖరికి దీనికి పోవడానికి కూడా ఆయన పర్మిషన్ ఇవ్వకపోతే దోమలు కొట్టుకుంటూ రాత్రంతా అలా ఆయనకి ఏదైనా అయ్యి ఉంటే అంత అవమాన తోసేయడం, మనిషిని బూతులు తిట్టడం, ఇన్ని చేసిన ఎక్కడైతే అవమానింపబడ్డాడో అదే ఇంట్లో ఆయనకి సింహాసనం వేసి షష్ఠి పూర్తి లేకపోతే ఆయన పెద్ద ఫంక్షన్ చేసి గ్రాండ్గా ఆ ఇల్లు తిరిగి రాజ్ తరుణ్ కైవసం కావాలి. వితౌట్ ఇంటి నెంబర్ పదమూడు అంటే మీకు తెలుసు కదా, ఇంటి నెంబర్ పదమూడు తెలుసా తెలీదా? దయ్యాల కొంపని ఒక నంబర్ ఉంటుంది. ఇంటి నెంబర్ పదమూడు దయ్యం సినిమా కూడా ఉంటుంది.
ఓకే.
ఆ ఇంటి నెంబర్ పదమూడు పట్టిన దయ్యం వదిలిచ్చి రాజ్ తరుణ్ వాళ్ళ పేరెంట్స్ అక్కడ సగర్వంతో రాజ్ తరుణ్కి క్లియర్ టైటిల్తో అక్కడ ఉండే రకంగా వచ్చిన రోజే జనాలు కోరుకునేది. అంతేగాని మాకేంటి సార్ లొల్లి అంటే ఇది కదా అసలు న్యాయం.
సార్ ఇప్పుడు ఈ లీగల్ అంటే ఇప్పుడు మీ దగ్గర ఏదో ఎవిడెన్స్ తీసుకొచ్చి ఇది ఎవిడెన్స్ అని మీరు చూపిస్తున్నారు కెమెరాల సాక్షిగా. సో దీంతో నెక్స్ట్ మీరు ఏం చేయబోతున్నారు? ఫైనల్గా మా ఛానల్ ద్వారా మీరు ఏం చెప్పదలుచుకున్నారు అసలు?
Lavanya కి అక్కడ ఉండడానికి ఎటువంటి అర్హత లేదు. ఆవిడ రాజ్ తరుణ్ పెళ్ళాం అని చెప్పుకోవడానికి ఆవిడకి ఏ రకమైన సాక్ష్యం లేదు. నేను అప్పుడు నన్ను ఈ ఫోటో తీసుకున్నాను, రాజ్ తరుణ్తో వంద మంది ఫోటోలు తీసుకుంటారు, వంద మంది క్లోజ్గా ఉంటారు, ఆయనకు బోల్డన్ని ఎఫ్ఐఆర్లు కూడా ఉండి ఉండొచ్చు. నేను దాన్ని కూడా నేను కాదను. ఇప్పుడు పెళ్లి చేసుకొని వేరే వాళ్ళతో ఉంటే అది తప్పు కావచ్చు నైతికంగా, అది కూడా ఇప్పుడు ప్రస్తుతానికి సుప్రీంకోర్టు తరఫున అది కూడా తప్పు కాదు. బట్ రాజ్ తరుణ్ పెళ్లి కాకముందే అన్న ఎఫ్ఐఆర్ ఉండి ఉండి ఉండొచ్చు, ఉన్నంత మాత్రాన ఆ ఇల్లు నీది ఎట్లా అవుతుంది? ఇప్పుడు నువ్వు పెళ్ళయిందని చెప్తున్నావు, నాకు రాజ్ తరుణ్తో పెళ్ళయిందని నేను వివాహితని అని చెప్పుకుంటున్నాను. నువ్వు వేరే వాడితో అక్రమ సంబంధాలు పెట్టుకుంటే అది తప్పు. రాజ్ తరుణ్ ఏ రోజు నాకు పెళ్ళయిందని చెప్పాల. రాజ్ తరుణ్ హర్యానాతో ఉన్నాడో, మాల్వి మల్హోత్రాతో ఉన్నాడో, హెబ్బా పటేల్తో ఉన్నాడో, ఎవరితో అయినా ఉన్నాయి. సింగిల్గా ఉన్నప్పుడు పది బ్రేకప్లు ఉండొచ్చు, ఇరవై బ్రేకప్లు ఉండొచ్చు. అయితే ఏంటి?
అండ్ సార్ అడగటం మర్చిపోయాను, అసలు ఇందులో హర్యానా టాపిక్ ఎందుకు వచ్చింది? హర్యానాకు సంబంధించి ఏదో కాల్ బయటకు వచ్చింది అనేది కూడా ఒకటి వినిపిస్తుంది.
అదే ఎప్పుడు ఇప్పుడు ఈవిడ ఇలా బ్లాక్మెయిల్ చేసి ఈ బూతులు తిట్టి ఇదంతా చేస్తే నాకు ఈ దరిద్రం ఎప్పుడు వదిలిపోతుందా అని చెప్పి రాజ్ తరుణ్ అనుకుంటున్న రోజుల్లో ఎలా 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 అని చెప్పి అనుకుంటున్నప్పుడు ఎప్పుడో ఒక మాట అంటది, కాల్ రికార్డ్ కూడా ఉంది, ఏ నీతో బతికే ఆడదేవతరా, థూ థూ నీతో ఉండాలనుకున్నా అంటే సర్లే నాతో బతికే ఆడవాళ్ళు కూడా ఉంటారంటే సరే చూసుకుందాం అన్నప్పుడు అప్పుడు రాజ్ తరుణ్ ఏం చేశాడంటే ఎలాగైనా వదిలించుకోవాలి అనే దీంతో హర్యానాని అడిగాడు, ఇలా చెప్పు వాళ్ళకున్న ఫ్రెండ్షిప్లో ఆ క్లోజ్నెస్ తోటి రా అవును నేను రాజ్ తరుణ్ రిలేషన్లో ఉన్నాం. ఇప్పుడు ఎవరన్నా సరే Lavanya కి రాజ్ తరుణ్ నిజంగానే పెళ్ళైంది అనుకుందాం, రాజ్ తరుణ్ హర్యానాతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు అనుకుందాం, ఆ ఎఫ్ఐఆర్ దాపెట్టి పెట్టుకుంటాడా లేకపోతే Lavanya కే ఫోన్ చేసి ఇదిగో చెప్పు నేను ఎఫ్ఐఆర్లో ఉన్నానని ఎవడన్నా చెప్పుకుంటాడా? చెప్పుకోడు కదా. ఎందుకు చెప్పుకున్నాడు? ఇంటి నెంబర్ పదమూడుకి పట్టిన దయ్యాన్ని వదిలించాలి.
ఓకే. సో అలా హర్యానా టాపిక్ వచ్చింది ఇందులోకి.
హర్యానా ఆ రకంగా హెల్ప్ చేసింది.
ఓకే.
ఇప్పుడు ఎట్లా అంటే చాలాసార్లు ఈవిడ చెప్తూ ఉంటుంది, చింటూతో మంచం కోళ్ళ కాలు ఏంటి అని ఈవిడ అడిగితే ఈవిడ ఏమంటుందంటే మస్తాన్ సాయిని ఉడికించడానికి నేను చింటూ అలా మాట్లాడుకొని సంభాషణ అలా రిలీజ్ చేసాము, మస్తాన్ సాయి ఉడుక్కోవాలని.
వెరీ న్యా పోనీ న్యాయమే అనుకుందాం.
హ్మ్.
మరి అలాగే మీరు ఎలా అయితే చింటూతో సరసాల సంభాషణలు మస్తాన్ సాయిని ఉడికిద్దాం అనుకున్నారో, ఉడికించడానికి కూడా కాదు ఇక్కడ, వదిలించుకోవడానికి, ఈ దరిద్రం వదిలించుకోవడానికి నేను వేరే అమ్మాయితో మూవ్ ఆన్ అయిపోయాను అని చెప్పి చెప్పడం.
ఓకే.
సో అలా వదిలించుకునే ప్రయత్నం అనమాట. దాంట్లో భాగంగా చెప్పింది తప్ప ఎఫ్ఐఆర్లు ఉందో లేదో నాకు తెలీదు.
హ్మ్.
ఉన్నా what is wrong? ఆయన పెళ్లి చేసుకొని వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్తో ఉంటే తప్పు, పెళ్ళి కాలేదు.
హ్మ్.
మీరు అదేం సినిమా పింక్ అనే ఒక సినిమా వచ్చింది చూసారా? దాంట్లో తాప్సీ ఆవిడ్ని బోన్లో నుంచి పెట్టి అమితాబ్ బచ్చన్ అడుగుతారు, ఆవిడకి రేపు అటెంప్ట్ రేపు ఏదో జరుగుతుంది.
హ్మ్.
అప్పుడు అవతల పక్క లాయర్ వచ్చి, ఈవిడికి ఆల్రెడీ చాలా సంబంధాలు ఉన్నాయి సార్, ఇదిగో టూ థౌజండ్ ఫైవ్లో వాటితో తిరిగింది సార్, టెన్లో వీడితో తిరిగింది సార్, ఇదిగో సార్ ఫోటోలు, ఇదిగోండి సార్ ఫోటోలు అని చెప్పి అన్ని ఎఫ్ఐఆర్లు చూపిస్తుంటాడు.
హ్మ్.
చూపిస్తుంటే లాయర్ అంటాడు అమితాబ్ బచ్చన్, పెళ్ళయిందా? కాలేదు. ఈవిడ పంతొమ్మిది మందితో ఉందా ఇరవై మందితో ఉందా అనేది ఇమ్మెటీరియల్, రేపు జరిగిందా లేదా, ఇప్పుడు జరిగిందా లేదా అనేది.
హ్మ్. అంతే.
సో అదే రకంగా ఈవిడికి పెళ్ళి కాకుండా ఉండుంటే అది వేరే విషయం. ఈవిడ పెళ్ళయిందని చెప్పుకుంటూ మస్తాన్ సాయితో లేకపోతే వాళ్ళతో ఉండడం అనేది తప్పు కదా అని రాజ్ తరుణ్ పెళ్లి కాకుండా ఇప్పుడు పింక్ సినిమాలో ఆవిడ ఇరవై మందితో ఉందా ముప్పై మందితో ఉందా ఇమ్మీడియట్.
హ్మ్. హ్మ్.
రాజ్ తరుణ్కి ఇరవై మందితో ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, ముప్పై మందితో ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, ఉండనివ్వండి, what is wrong?
హ్మ్.
పింక్ సినిమాలో తాప్సీకి తప్పులేంది, అందరూ కూడా పాపం అయ్యో పాపం ఆడుకుతున్న బాధపడ, మరి అయ్యో పాపం మగాడని బాధపడండి ఉందో లేదో నాకు తెలియదు, జస్ట్ I'm కోటింగ్.
అదేలెండి. యెస్.
పెళ్లి చేసుకొని చేస్తే అది తప్పు నైతికంగా.
ఓకే.
పెళ్ళే కాలేదని చెప్తున్నాడు కదా రాజ్ తరుణ్, మరి నువ్వు పెళ్ళైనా నువ్వు చెప్తున్నా నువ్వు చేస్తున్న పనులేంటి అంటే ఇక్కడ ఇంకొక విషయం ఏం చెప్పనా, మస్తాన్ సాయి నన్ను మోసం చేశాడు, పెళ్ళి పెళ్ళి చేసుకుంటాను, పెళ్ళైనా సరే ఈవిని చేసుకుంటానని చెప్పి ఈవిడితో తిరిగి తర్వాత వేరే గర్ల్ ఫ్రెండ్ కూడా ఉండిందంట ఆయనకి.
హ్మ్.
అదే టైంలో ఈవిడితో ఉన్నప్పుడు వేరే గర్ల్ ఫ్రెండ్ ఉందంట.
హ్మ్.
అవ్వా ఎంత దారుణం కదండి పాపం. ఈవిడ ఒక పక్క రాజ్ తరుణ్తో ఉంటూ మస్తాన్ సాయితో కూడా ఉంటూ ఉంటే అంత కష్టపడి ఈయనేమో ఈవిడతో ఉండుకుంటూ వేరే ఆవిడ పాపం ఇద్దరితోనే కష్టపడుతుంటే నువ్వు ఇంకో ఇంకొక అమ్మాయిని ఎట్లా తీసుకొస్తావురా పాపం? చేస్తే ఆవిడే చేయాలి, రాజ్ తరుణ్తో ఉంటుంది, నీతో ఉంటుంది, చింటుతో ఉంటుంది, నువ్వెట్టా ఉంటావురా వేరే వాడితోటి?
హ్మ్. హ్మ్.
నేను కావాలంటే ముగ్గురుతోనో నలుగురితో నా ఇష్టం, నేనుంటా, మీరెవ్వరు కూడా వేరే అమ్మాయి జోలికి పోకూడదు. ఇది Lavanya చట్టం.
సో, ఫైనల్‌గా ఇప్పుడు మీరైతే ఈ ఎవిడెన్స్‌తో ముందుకొచ్చారు. సరే మీరన్నట్టు రాజ్ తరుణ్‌ని గౌరవంగా ఇంట్లోకి తీసుకెళ్ళడమే మీ ప్రధాన ఎజెండా అంతేనా?
నా ప్రధాన ఎజెండా కాదు, మీ మీకు చెప్పేదంటే జనాలకి ఏం కావాలి, ఇది ఎప్పుడు ఎండ్, దీనికి ఎండ్ కార్డ్ ఎప్పుడు అంటే, ఇది ఎండ్ కార్డ్ అంటే రాజ్ తరుణ్ విషయంలో.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఇంకొకటి కూడా ఉంది, ఈవిడ జనాలకి బలవంతంగా డ్రగ్స్ అలవాటు చేసే కేసు ఒకటి ఉంది, దానికి సంబంధించిన నిజానిజాలు కూడా తెలియదు.
హ్మ్.
ప్రీతి లాంటి అమ్మాయికి బలవంతంగా డ్రగ్స్ అలవాటు చేసింది, ఇలా ఎంతమందికి అలవాటు చేసింది. ఈవిడ వదిలేస్తే ఇప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోద్ది, బయటికి వెళ్ళి ఇంకొక ఇంకో ఇల్లు కబ్జా చేయదని ఏమిటి, ఇంకో కొంతమందికి డ్రగ్స్ అలవాటు చేయదని ఏమిటి, పడాల్సిన శిక్ష పడాలి కదా అది.
హ్మ్. యెస్. సో, ఈ అంశానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ కావాలన్నా మళ్ళీ మిమ్మల్ని అప్రోచ్ అవుతాను. Thank you sir. Thank you so much.